Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నోట్లకు, అరుదైన నాణాలకు మంచి డిమాండ్ ఉంటుంది. వింతగా అనిపించవచ్చు కానీ పాత రూపాయి లేదా అరుదుగా లభించే కరెన్సీని సేకరించడం అంటే కేవలం హాబీ మాత్రమే కాదు, అది ఇప్పుడు ఆదాయ మార్గంగా మారుతోంది. మీరు కూడా పాత నాణాలు లేదా అరుదైన నోట్లను కలిగి ఉంటే ఆ సంపదను డబ్బుగా మలుచుకునే చక్కని అవకాశాన్ని మీరు వదులుకుంటున్నారు. ఈ నాణాలను నేరుగా కాయిన్ ఎగ్జిబిషన్లో లేదా ఆన్లైన్ వేలాల ద్వారా అమ్మి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ప్రస్తుత మార్కెట్ పరిస్థితుల్లో పాత రూపాయి, 2, 5 రూపాయల నోట్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. నాణాలు సేకరించడాన్ని అభిరుచిగా తీసుకునేవారు ఎంతో విలువ కలిగిన ఈ నాణాల కోసం భారీ మొత్తాలు ఖర్చు చేయడానికి వెనుకాడరు. కొన్ని అరుదైన నాణాలు విలువ లక్షల్లో ఉంటోంది. మీరు ఇలాంటి అరుదైన నాణం కలిగి ఉంటే మీరు కూడా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం ఉందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించిన 2002లో విడుదలైన ఒక నాణం ప్రస్తుతం 10 లక్షల రూపాయల వరకు డిమాండ్ను అందుకుంటోంది. ఈ నాణంపై మాతా వైష్ణోదేవి చిత్రం ఉండటంతో భక్తులలో ఆ నాణం పవిత్రతకు గుర్తుగా మారింది. అందుకే కొందరు కలెక్షనర్లు, భక్తులు ఎంతైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటారు. ఇలాంటి నాణాల అమ్మకానికి మీరు పలు వెబ్సైట్లలో మీ వివరాలు నమోదు చేసుకుని వేలంలో పాల్గొనొచ్చు. అలాగే 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన రూపాయి నోటు సీరియల్ నంబర్లు 1 నుంచి 6 మధ్యలో ఉండే నోట్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. పాత 5, 10 రూపాయల నాణాలు, ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం చేసిన 786 సీరియల్ నంబర్ కలిగిన డీమానిటైజ్ అయిన 100 రూపాయల నోటు, 1943లో విడుదలైన 10 రూపాయల నోటు, దీనిపై ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. ఇవన్నీ ఎంతో విలువైనవిగా పరిగణించబడుతున్నాయి. మీ వద్ద ఇలాంటి అరుదైన నోటు లేదా నాణెం ఉంటే దగ్గరలో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్ను సందర్శించండి లేదా ఆన్లైన్ మార్కెట్లో నమోదు చేసుకుని దాన్ని మంచి ధరకు అమ్మండి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. పాత నాణాలు లేదా అరుదైన నోట్లను విక్రయించేటప్పుడు మీరు నమ్మదగిన మరియు ధృవీకరించిన ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లను మాత్రమే ఉపయోగించాలి. కొన్నిసార్లు మోసపూరిత వెబ్సైట్లు లేదా వ్యక్తులు అసలు విలువ కంటే తక్కువ ధరలో కొనుగోలు చేయడానికి ప్రయత్నించవచ్చు. అందుకే మీరు coin Bazaar, India coin, Quikr, OLX వంటి నమ్మకమైన వెబ్సైట్లను పరిశీలించి మీ నాణం లేదా నోటు యొక్క సరైన విలువను తెలుసుకుని సురక్షితంగా విక్రయించండి. ఇది మీ సంపదను డబ్బుగా మార్చే సరైన మార్గం అవుతుంది. మరొక ముఖ్యాంశం ఏంటంటే మీరు ఈ అరుదైన నాణాలను జాగ్రత్తగా భద్రపరచాలి. వాటి కండిషన్ చాలా ముఖ్యం. ఏ చిన్న నష్టం జరిగినా కూడా ఆ నాణాలు లేదా నోట్ల విలువ తగ్గిపోతుంది. వాటిని ప్లాస్టిక్ స్లీవ్స్లో లేదా నాణాల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఆల్బమ్లో ఉంచండి. కొంతమంది కలెక్షనర్లు నాణాలు మింట్ కండిషన్లో మాత్రమే కొనుగోలు చేయాలనుకుంటారు. అందుకే మీరు వాటిని జాగ్రత్తగా ఉంచాలి. ఇది మీ హాబీని ఆదాయ మార్గంగా మార్చే సరైన మొదటి అడుగు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.